Ini udah

ಬಾ ಕ್ಯಾಮೆರಾದಲ್ಲಿ ಲೈ ಲೈ ಥ್ಯಾಂಕ್ ಯು ಓಕೆ ಥ್ಯಾಂಕ್ ಯು ರೈಟ್ ಹಾ ಚೀದಿ ಲೈ ಓಕೆ ಓಕೆ ರನ್ ಓಕೆ ಓಕೆ ಥ್ಯಾಂಕ್ ಯು ರೈಟ್ ಥ್ಯಾಂಕ್ ಯು ఎన్టీఆర్ సుజల ఇది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ప్రారంభించిన ప్రాజెక్టు ఆ రోజు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ప్రతి ఒక్కరికి చక్కటి వాటరు ట్రీట్ చేసిన వాటర్ ఇవ్వాలి కేవలం రెండు రూపాయలకే ఇరవై లీటర్లు ఇవ్వాలని ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు దీన్ని డిసైడ్ చేసి రాష్ట్రం మొత్తం పెట్టారు నెల్లూరు కార్పొరేషన్లో కూడా దీన్ని శాంక్షన్ చేశాం దాదాపు రెండు కోట్ల రూపాయలు ఖర్చు కూడా పెట్టాం కానీ గత ప్రభుత్వం ఈ ప్రాజెక్ట్ ఆపేసింది ఎందుకు ఆపేసింది ఎవరు తెలీదు పేద ప్రజలు రెండు రూపాయలకి ఇరవై లీటర్లు అనే ఉద్దేశంతో ఆ రోజు ఉన్న ముఖ్యమంత్రి గారు ఈరోజు ముఖ్యమంత్రి గారు వారు పెడితే దాన్ని ఆపేశారు మళ్ళీ ఈ ప్రభుత్వం రాగానే మళ్ళా దీని మీద యాక్చువల్గా ఎక్సైజ్ చేసి దీనికి ఫండ్స్ శాంక్షన్ చేయించి ఆదానీ గ్రూప్ వాళ్ళు శాంక్షన్ చేశారు సిఎస్ఆర్ ఫండ్ దాని కింద నెల్లూరు సిటీలో ఇరవై ఎనిమిది డివిజన్లలో అరవై ప్లాంట్లు శాంక్షన్ చేశాం మూడు మదర్ ప్లాంట్లు మూడు మదర్ ప్లాంట్లలో రోజుకు మూడు లక్షల లీటర్లు యాక్చువల్గా ప్రొడ్యూస్ అవుతుంది మూడు మదర్ ప్లాంట్స్ రోజుకు మూడు లక్షలు వాటి నుంచి ఈ చిన్న ప్లాంట్ ఈరోజు అయితే అయితే ఆరు ప్లాంట్లు ఇనాగ్రేషన్ చేశాం అలాంటి అరవై ప్లాంట్ శాంక్షన్ చేశాం ఇరవై ఎనిమిది డివిజన్లు అరవై ప్లాంట్లు అంటే దాదాపు ప్రతి డివిజన్కి రెండు లేదా మూడు ప్లాంట్లు వస్తాయి వీటి ద్వారా పేద ప్రజలు నిరుపేదలు ఎవరైతే ఉండారో రెండు రూపాయలకి ఇరవై లీటర్లు చక్కటి వాటర్ ట్రీటెడ్ వాటర్ ఇవ్వడం వల్ల వాళ్ళ ఆరోగ్యం బాగుపడుతుంది జనరల్గా ఎప్పుడైనా జబ్బులు వచ్చే రెండు కారణాలు ఒకటి తాగే నీరు తినే తినే ఫుడ్డు ఈ రెండింటి వల్ల నచ్చేది తాగే నీరు వల్లనే ఎక్కువగా అనేకమైన రోగాలు వస్తాయి అందువల్ల తాగే నీరు పరిశుభ్రంగా ఉన్నారని ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తూ ఈరోజు వాటర్ కూడా బోర్ల ద్వారా వాటర్ వద్దు రివర్ల నుంచి లాగండి సర్ఫేస్ వాటర్ తీసుకోండి దాన్ని ట్రీట్ చేయండి ప్రతి ఇంటికి కొలాయమని ఈరోజు ఆదేశించడం ఈరోజు ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ ద్వారా ఐదు వేల మూడు వందల యాభై కోట్లు శాంక్షన్ చేశాము అమృతిలో కేంద్ర ప్రభుత్వ సాయంతో ఎనిమిది వేల ఐదు వందల కోట్లు అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ ద్వారా మరొక నాలుగు వేల కోట్లు శాంక్షన్ చేసి అవన్నీ కూడా టెండర్లు అయిపోయి త్వరలో వర్క్ స్టార్ట్ చేస్తారు అవన్నీ పూర్తయితే ఈ రాష్ట్రంలో ఉన్న నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో ప్రతి ఇంటికి ట్యాప్ వస్తుంది రోడ్ల కాదు ముఖ్యమంత్రి గౌడ చెప్పి రోడ్ల కాదు ప్రతి ఇంటికి ట్యాప్ ఉండాలా ఆ వాటర్ కూడా నదులలో సర్ఫేస్ నుంచి తీసుకోవాలా బోర్లు కాదు ట్రీట్ చేయాలా ఆ విధంగా ఈరోజు ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం చేసిన అనేక అవకతవకలు ఎగ్జాంపుల్ ఇదే ఎన్టీఆర్ సృజల ఏమైందండి అరవై ప్లాంట్లు సిటీలో అరవై ప్లాంట్లు రూరల్లో శాంక్షన్ చేసాం ఎందుకు వదిలేశారు ఎవరికి తెలీదు అంటే తెలుగుదేశం పార్టీ స్టార్ట్ చేసింది కాబట్టి అది చేయకూడదనే కానీ ప్రజలకి ఏది అవసరం ప్రజలకు ఏది అవసరం లేదు ఎప్పుడైనా ఒక ప్రభుత్వం చేసిన పని మంచి పని అయితే వచ్చే ప్రభుత్వం కంటిన్యూ చేయాలి అంతేగాని ఆ ప్రభుత్వం ఏది చేసినా అవి చేయకూడదు అది మూర్ఖత్వం గత ప్రభుత్వం మూర్ఖత్వ పాలన చేసింది అయితే ఈరోజు మా ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా మాకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు ప్రజలకు ఉపయోగపడేది ఏదైనా గత ప్రభుత్వం చేసి ఉంటే దాన్ని కంటిన్యూ చేయాలా దాన్ని ఇంకా బెటర్గా చేయాలా అనే విధంగా ఈరోజు అనేక సంక్షేమ పథకాలు ఈరోజు తీసుకుంటే ఏదైతే ఇచ్చే పెన్షన్ కానీ వికలాంగులకు ఇచ్చేది కానీ లేదా కిడ్నీ పేషెంట్ లాంటి వాళ్ళకి ఇచ్చేది కానీ లేదా బెడ్ మీద ఉన్న పేషెంట్స్కి లేలేని ఇచ్చేది కానీ అదేవిధంగా తల్లికి వందనం కానీ అదేవిధంగా రైతు సోదరులకు ఇచ్చే ఇరవై వేలు కానీ అదేవిధంగా మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం కానీ అదేవిధంగా మహిళలకి మూడు గ్యాస్ సిలిండర్ ఇట్లా అనేక కార్యక్రమాలు ఈరోజు చేస్తూ సూపర్ సిక్స్ని సూపర్ హిట్ చేసిన ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ఒక్కటే నెల్లూరు ప్రజలందరికీ ఎమ్మెల్యేగా ఒక ఎమ్మెల్యేగా నా బాధ్యత ఉంది ఎందుకంటే డెబ్బై నాలుగు వేట్ల ఓట్లు డెబ్బై మూడు వేల నాలుగు వందల మెజారిటీతో గెలిపించినందుకు నా మీద ఎంతో నమ్మకంతో గెలిపించారు ఖచ్చితంగా వాళ్ళకి ఏదైతే మాట ఇచ్చానో నూటికి నూరు రూపాయలు అంతకంటే చేస్తాను కొద్దిగా ఓపి పట్టండి గ్రౌండ్ డ్రైనేజ్ వర్క్ జరుగుతుంది అదేవిధంగా సమస్యల నుంచి వాటర్ ఏదైతే ఉందో తీసుకొస్తున్నామో అక్కడి నుంచి యాక్చువల్గా ఆ ప్రాజెక్టు జరుగుతుంది డ్రింకింగ్ వాటర్ అదేవిధంగా పార్కులు జరుగుతున్నాయి స్కూల్ జరుగుతున్నాయి ఇప్పుడు ఏదైతే మనం ఉన్నామో ఏరియా అంత ఎక్కువగా ఎస్టీలు ఉండరు ఇక్కడ కూడా నేను వస్తే వాళ్ళు కొందరు చెప్పారు సార్ గతంలో ఇళ్ళు కట్టించారు అవన్నీ డౌన్లు అయిపోయినాయి వర్షం వస్తే నీళ్ళన్ని లోపలికి వస్తున్నాయి దానికి కూడా ఒక మార్గం చూపించమని వాళ్ళందరూ రిక్వెస్ట్ చేశారు అది చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది ఖచ్చితంగా అవన్నీ డిస్కస్ చేసి అధికారులకు ఇప్పుడే చెప్తున్నాను అదంతా డిస్కస్ చేసి స్టడీ చేస్తే వాళ్ళకి ఏం చేయాలి అది కూడా చేస్తామని చెప్తూ మరొక విషయం వర్షం వస్తే నీళ్ళు నిలవకూడదు సిల్టు ఒకటికి రెండు సార్లు తీయటం వల్ల వర్షం వస్తే నీళ్ళు మొన్న వచ్చిన వర్షానికి ఎక్కడ సిటీలో నీళ్ళు నిలల ఎక్కడ నిలల దానికి కారణం ఏంటంటే సిల్డ్ తీశారు అయితే అంతకంటే పెద్ద వర్షం రెండు వేల పదిహేడు లాంటి వచ్చిన వర్షం వస్తే నెల్లూరు మునిగిపోద్ది ఆ రోజు నెల్లూరులో రెండు వేల పదిహేడులో వచ్చిన వర్షానికి కొన్ని ఏరియాలో అంతస్తుల బిల్డింగ్లు మునిగిపోయినాయి దానికి కారణం ఏంటంటే ఏదైతే డ్రైన్స్ ఉండో ఆ డ్రైన్స్ అన్ని మూసుకుపోయినాయి నలభై అడుగులు ఉండాల్సిన డ్రైన్ ఈరోజు రెండు అడుగులు ఉంది ఇరవై అడుగులు ఉండాల్సిన డ్రైన్ ఒక్కడుగుంది అవన్నీ స్టడీ చేయించాను అవన్నీ ఓపెన్ చేయాలంటే యాభై కోట్ల రూపాయలు కావాలని అధికారులు ఎస్టిమేషన్ చేశారు ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేశాను ముఖ్యమంత్రి గారు బడ్జెట్లోనే యాభై కోట్లు పెట్టించారు టెండర్ అయిపోయింది వర్క్ మరొక వారంలో స్టార్ట్ చేయబోతున్నారు నేను ప్రజలను ఎవరైతే ఆ కాలువలు ఆకుపై చేసుకొని ఉన్నారో ఎవరైతే కాలువల మీద ప్రహరీ వాళ్ళు కట్టుకొని ఉండారో ఎవరైతే కాలువల మీద కట్టుకొని ఉన్నారో వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను దాన్ని వైడెన్ చేస్తారు చేసేటప్పుడు కూడా రీజనబుల్గా చేస్తున్నారు ఒకప్పుడు నలభై అడుగులు కాలువ అయితే నలభై అడుగులు చేట్లా ఇప్పుడు ఎంత అవసరం వర్షం అత్యధికంగా వస్తే రెండు వేల పదిహేడులో వచ్చినట్టు వచ్చినప్పుడు నీళ్ళు ఎలా పోవటం అనేది తగ్గట్టుగా ఓపెన్ చేస్తారు దానికి అందరూ సహకరించండి ఇందులో ఎవరికైనా ఇళ్ళు కానీ పూర్తిగా పోతూ ఉంటే వాళ్ళు పేదలైతే వాళ్ళందరూ ఖచ్చితంగా టిట్టుకోళ్ళు కానీ లేదా రెండు సెంట్లు కానీ సెంటు కానీ ఇచ్చి వాళ్ళకి ఇల్లు కట్టిస్తాం రెండు నెలలకి ఇస్తాం ఈ కాలువలు వైడం చేసేటప్పుడు ఎవరికైనా ఇల్లు పూర్తిగా పోతున్నా వాళ్ళకి టిట్కో ఇల్లు ఖాళీగా ఉంటే టిట్కో ఇల్లు ఇస్తాం లేదు రెండు సెంట్లు కానీ ఒక సెంట్ కానీ ఏదైనా ఒకటి ఇస్తా ఖచ్చితంగా ఇస్తాను రెండు ఉంటే ఖాళీ రెండు ఇస్తాం లేదంటే ఒక సెంటు ఖాళీగా ఉంటే ఒక సెంటు ఇస్తాం కట్టుకోవడానికి రెండున్నర లక్షల రూపాయలు కూడా ప్రభుత్వం తరఫున శాంక్షన్ చేస్తాం కాబట్టి దీనికి అందరూ సహకరించండి ఈరోజు నెల్లూరు దాదాపు ఎనిమిది లక్షల మంది ప్రజలు ఉంటారు కేవలం కొద్ది మంది వల్ల పెద్ద వర్షం వచ్చి రెండు వేల పదిహేడు లాంటి వస్తే ఎనిమిది లక్షల మంది సఫర్ అవుతారు అలా సఫర్ కాకూడదంటే మా అందరూ సహకరించాలా దానికి ఒకటి సార్లు ఇప్పుడు పది సార్లు రిక్వెస్ట్ చేశాను మరొకసారి మీడియా తరఫున నేను రిక్వెస్ట్ చేస్తున్నాను మీరు అందరూ సహకరించండి పేదవాళ్ళకి ఎవతన ఇల్లు పోతే మళ్ళా చెప్తున్నాను వాళ్ళకి టిట్కోస్ ఇస్తాం టిట్కోస్ కానీ ఖాళీ లేకుంటే ఒక సెంటు ఖాళీగా ఉంటే ఒక సెంటు రెండు సెంటు ఖాళీ రెండు సెంటు ఇస్తాం రెండున్నర లక్ష ప్రభుత్వం దగ్గర శాంక్షన్ కూడా చేయిస్తానని మరోసారి తెలియజేస్తూ దీనికి సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాం థ్యాంక్ యూ